Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే చాలా బాగున్నాను. సో టుడే అయితే మంచి వీడియో అండి. మీకు మంచిది కాదు, మాకు. ఎందుకంటే మాకైతే ఎప్పుడూ గుర్తుండిపోయే వీడియో. ఎందుకంటే నేను 7 years తర్వాత నా ఫ్రెండ్ అయితే కలిశాను. తిను వచ్చేసి నా డిఎడ్ ఫ్రెండ్. 2017 బ్యాచ్ ఏమో మేము. అప్పటి నుంచి మళ్ళీ మీట్ అవ్వలేదు మేము. ఎందుకంటే మ్యారేజ్ అయిపోయి తను బెంగళూరు అయితే వెళ్ళిపోయింది. బెంగళూరు నుంచి విజయవాడకి ట్రాన్స్ఫర్ అయితే ఈ మధ్యలోనే అయింది. ఈ 1 year కూడా అవ్వదు. సో అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ ఉంది కదా, అందుకని విజయవాడ అయితే వెళ్ళాను నేను. దానివల్ల దాన్ని అయితే మీట్ అయ్యాను, లేకపోతే మీట్ అయ్యేదాన్ని కాదేమో. తనకైతే హెల్త్ బాగాలేదు, కానీ నా కోసం అయితే వచ్చింది. అండ్ నేను కూడా హైదరాబాద్కి అయితే రిజర్వేషన్ అయిపోయింది, ఈవినింగ్ మేము వెళ్ళిపోవాలి. సో హడావిడి హడావిడిగా అయితే మీట్ అయిపోయాము ఇద్దరం కూడా. కానీ చెప్పాలంటే ఫ్రెండ్స్లో ఎవరు బెస్ట్ అంటారు అని అడిగితే తినే నా బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే అంత క్లోజ్గా ఉంటాం మేము. ఏమైనా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా కూడా మేము డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వకపోయినా ఫోన్లో అయితే కాంటాక్ట్ అవుతూనే ఉంటాము. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫీల్ అయినా, ఏమైనా బాధ అనిపించినా, ఏమైనా సజెషన్స్ కోసమైనా ఏదైనా కూడా దీంతో ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం మా ఫోను ఎంగేజ్ వస్తుంది, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్టు వస్తుందంటే మీ ఇద్దరమే మాట్లాడుకుంటాం, అంత క్లోజ్గా ఉంటాము. సో ఫైనల్గా రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే ఇంకా పాప వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి జడలు అవన్నీ కూడా తీసుకొచ్చింది, నెక్స్ట్ యూజ్ అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి. వాళ్ళ హస్బెండ్ ఆయన కూడా సేమ్ ఆయనలాగే ఇంజనీరే, ఇద్దరు కూడా ఇంజనీర్సే. అండ్ నేమ్స్ కూడా ఇద్దరికి కూడా కనెక్ట్ అయ్యే ఉంటాయి నేమ్స్. అలా మా బెస్ట్కి మా బెస్ట్ హస్బెండ్స్ అన్నట్టు ఉంటారు, జోయల్గా ఉంటారు వాళ్ళు కూడా. అండ్ మేమైతే ఫైనల్గా మీట్ అయినంత ఆనందం అయితే మామూలుగా లేదండి, అంత హ్యాపీగా ఉన్నాము. ఒకవైపు అయితే చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళ హడావిడి కూడా ఉంది, వాళ్ళు స్టార్ట్ అయిపోతున్నారు. అండ్ అలాగే మేము కూడా స్టార్ట్ అవ్వాలి. ఎక్కువసేపు మాట్లాడలేదు అనిపించింది. సో ఈసారి విజయవాడ వెళ్తే ప్లాన్ చేసుకోవాలని అయితే ముందే ప్రిపేర్ అయిపోయాము. ఎలాగో అలాగా ప్రిపేర్ అవ్వాలి, ఇద్దరం చాలాసేపు మాట్లాడుకోవాలైతే అనుకున్నాము. ఈరోజైతే హడావిడి హడావిడి అయిపోయిందని తను నేను ఎక్కువైతే ఫీల్ అయ్యాము. ఇంకా మా బాబు అయితే వెంటనే వెళ్ళిపోయాడండి తన దగ్గరికి. ఆడికి తెలుసేమో మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ తిను అందుకే అని చెప్పేసి వెళ్ళిపోయాడేమో. వెళ్ళిపోయి తన దగ్గర చాలాసేపు అయితే ఉన్నాడు. చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ తీసుకొచ్చింది కదా. సో రెడ్ కలర్ డ్రెస్ వేసాడు కదా, వాడేమో వాళ్ళ బాబు. ఆ రోజు కృష్ణాష్టమి కదా, ఇద్దరు కూడా చూసారా నామాలు పెట్టుకుని ఎలా ఉన్నారో. మా ఇద్దరి క్లోజ్ ఫ్రెండ్స్కి మా ఇద్దరి మగపిల్లలు అన్నట్టు భలే ఉంది చూడడానికి కూడా. సో మేమైతే అంత హ్యాపీ అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా ఫైనల్గా అమ్మ అయితే టీ పెట్టించింది. అలా టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అప్పటి ఇప్పటి విషయాలు ఉంటాయి కదా, మళ్ళీ మీట్ అవ్వలేదు అని చెప్పేసి ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఫ్రెండ్స్ కలిసామంటే ఏం మాట్లాడతాం అనేది మనకే అర్థం కాదు కదా. సో అంత క్లోజ్గా అయితే ఉంటాం మా ఇద్దరము. ఫైనల్గా టీ అయితే షేర్ చేసుకుంటున్నాము.
పిల్లలు కూడా చాలా చక్కగా అయితే కలిసిపోయి ఇద్దరు కూడా ఆడుకున్నారు. మేమైతే అనే అనుకుంటాము, హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు కదా, మనం కలిసి ఉంటాము అని అనేది. తనేమో విజయవాడ వచ్చేయచ్చు కదా అని తన అంటది. అంత క్లోజ్ మేము. సో ఫైనల్గా అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా బావ వాళ్ళు అయితే అక్కడ మెయిన్ రోడ్లో అయితే డ్రాప్ చేద్దామని తీసుకెళ్తున్నారు. వచ్చినప్పుడు ఎంత హ్యాపీ అనిపించిందో, వెళ్ళినప్పుడు అంత బాధ అనిపించింది. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతాం అనేది తెలియదు కదా, సో అందుకనే అంత బాధ అనిపించింది. సో మా అందరికీ కూడా సెండ్ ఆఫ్ ఇస్తూ స్టార్ట్ అయిపోయారు. ఫైనల్గా మా best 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 friend Kavya, thank you so much వచ్చినందుకు.